దైవ ప్రజలారా, దేవుని వాక్కు కొరకు తపిస్తున్న విశ్వాసులారా, మిమ్మల్ని అందరినీ నేటి రేడియో వెరిటాస్ సందేశం కొరకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన సోదరులారా, ఈరోజు మనం తెలుసుకోబోయేది మన కండ్లకు కనిపించేటట్టుగా జరిగిన ఒక దృశ్యం, ఒక సంఘటన. యేసు నీటిపై నడవటం. యోహాను సువార్త 6వ అధ్యాయం 16వ వచనం నుంచి 21 వరకు. దీన్నే మనం మత్తయి సువార్తలో కూడా చూస్తాం, 14వ అధ్యాయం 22 నుంచి 32. అందులో ఎక్కువ విషయాలు, అంశాలు మనకు అందించారు. సరే, ఏది ఏమైనప్పటికీ క్రీస్తు ప్రభువు తన దైనందిన జీవితంలో ఆ 3 సంవత్సరాల జీవన యాత్రలో అనేక అంశాలను మన ముందు పెట్టారు. ఒక ఉపదేశాలే కాదు, ఉపమానాలే కాదు, సత్యవాక్కును బోధించడమే కాదు, క్రియల ద్వారా, కొన్ని దృశ్యాల ద్వారా కూడా వారెవరో మనకు తెలియజేశారు. అటువంటి ఒక మంచి అద్భుత సంఘటన ఈరోజు కనపడింది. యేసు ప్రభు ప్రార్థన చేయడానికి వెళ్ళారు. వెళ్ళకముందు ఈ శిష్యులందరినీ, ఇదిగో మీరు ఈ సరస్సు దాటి అవతల వైపు వెళ్ళిపోండి, నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని వాళ్ళని పంపించేశారు. బాగానే ఉంది. వాళ్ళందరినీ అటు పంపించి ఈయన పర్వతం ఎక్కి ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాడు. ఈ అద్భుతానికి ముందు క్రీస్తు ప్రభు తన శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియజేయటం అనేది గొప్ప అంశం. అదేమిటంటే, నా శక్తి నా తండ్రి దగ్గర నుంచే వస్తుంది. దాన్ని నేను ఎక్కడ పొందుతాను, ఎలా పొందుతానంటే నా ప్రార్థన ద్వారా అని మనకు తెలియజేయటం గొప్ప సందేశం. దీన్ని మనం ఈ నీటిపై నడకకు ముందు తెలుసుకోవాల్సిన అంశం, ప్రియమైన సహోదరి సహోదరులారా. సరే, ఆ విషయాన్ని అట్టు వదిలిపెడితే ఆ ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను ఎంతగా మనకు తెలియజేశారు అన్న అంశాన్ని మనం గ్రహిస్తే అసలు విషయంలోకి వెళ్దాం. తెల్ల తెల్లదారేటప్పుడు తెల్లారుజామున ఆ క్రీస్తు ప్రభు ఆ సరస్సు తీరంలో నడవటం అనేది జరిగింది. ఆయన తీరం వెంబడి నడవటమే కాకుండా నీటిపై నడవటం కూడా చేశారు. దీన్ని క్రీస్తు ప్రభు పునరుత్థానమైన తర్వాత కూడా చేశారు. ఆ సరస్సు తీరంలో నడుస్తూ వాళ్ళకి దర్శనమిచ్చారు, మోక్షారోహణం జరగకముందు.
అంటే క్రీస్తు ప్రభు ఏ విధంగా తన్ను గురించి తాను మనకు తెలియజేస్తున్నాడో మనం గ్రహించగలము. ప్రేమైన సోదరులారా, వాటినే గనుక మనం బాగా అర్థం చేసుకుంటే ఇంకెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. సువిశేషాల్లోనే మనకు కావాల్సిన జవాబులు, ప్రత్యుత్తరాలు లభిస్తూ ఉంటాయి. క్రీస్తు ప్రభు నీటిపై నడవటం, శిష్యులు చూసి భయపడటం జరిగింది. వాళ్ళు భయపడుతుంటే ఇంకా వాళ్ళకి దగ్గరగా రావడం, వాళ్ళు ఇంకా ఎక్కువ వణికిపోవడం అనేది జరిగింది. ఇక్కడ ఆ దైవ శక్తి, దైవ స్వభావానికి మానవ స్వభావానికి ఒక ఘర్షణ జరిగినట్టుగానే ఉంది ప్రేమ సోదరుల. ఇది మనం ప్రతినిత్యం మన జీవితంలో జరుగుతూ ఉంటుంది. మంచి చేయాలి, చూడాలి, కనాలి, వినాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ అందుకు మనలో శక్తి సామర్థ్యాలు ఎక్కువ లేకుండా పోతున్నాయి. ఎందుకు? ఈ భూలోక అంశాలతోటి, కోరికలతోటి, వాంఛలతోటే మనం ఎక్కువగా సతమతమదిపోతున్నాం. కాబట్టి ఆ ప్రభువుని పూర్తిగా గుర్తించలేకపోయి అయ్యో భూతం, పెనుభూతం అని వాళ్ళు భయపడ్డారు. మరి వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి క్రీస్తు ప్రభు వాళ్ళని, చిచి ఎందుకు ఇలా భయపడుతున్నారు మీరు, నేను ఎవరినో మీకు తెలియదా అని అలాంటి సంవాదనలు, వాదనలు లేదా ప్రత్యుత్తరాలు లేదా ప్రశ్నలు ఏమీ వేయలేదు. ప్రేమైన సోదరులారా, వాళ్ళ దగ్గరకు చేర్చుకొని భయపడవద్దు, నేనే నేనే, ఆ నేనే అనే దాంట్లో ఎంత లోతైన అర్థం ఉందంటే, మీరు ఏది చేసినా ప్రతి ఒక్కటి నా ద్వారానే మీకు అందబడుతుంది అని తెలియజేసుకోవడానికి నేనే అని, నేను ఒక కేంద్రంగా ఉన్నాను, కేంద్ర బిందువుగా ఉన్నాను. ఆ కేంద్రం చుట్టూ ఎన్ని లోకాలు ఎంత ఉన్నా అవన్నీ నాకు సంబంధించినవి, నా ముందు అవి సాష్టాంగపడేవిగా ఉన్నవి అన్నట్టుగా నేనే అన్నదానికి నేనే దేవుని కుమారుడిని, దేవుని స్వభావం పొందినవాడిని, దేవుని శక్తిని కలిగి ఉన్నవాడిని, కాబట్టి మీరు ఎందుకు సంశయపడుతున్నారు అని వాళ్ళకి ఎదురు ప్రశ్న పరోక్షంగా చెప్పినట్టుగా ఉంది. ఇక ఆ సమయంలో ఆ శిష్యుల యొక్క స్పందన, ముఖ్యంగా పేతురు ఏ విధంగా ప్రతిస్పందించాడో కూడా మనకు తెలుసు. నీవే క్రీస్తు అయితే నీవు నడుస్తున్నాగా మేము కూడా నడవచ్చు కదా, మరి నాకు ఆ పర్మిషన్ ఇయ్యి, అధికారం ఇవ్వు, దాని కొరకు నేను ఎదురు చూస్తున్నాను అన్నట్టుగానే రా, నేను ఎవరు వద్దన్నారు, నేను ఏనాడు నిన్ను ఆగిపోమని చెప్పలేదే, నువ్వే వెనకడుగు వేస్తున్నావు, ముందడుగు వేయట్లేదు, కాబట్టి నడు నాలాగనే అంటే, ఇక మానవుడే కాబట్టి ఆయన మునిగిపోతూ ప్రభూ అని అప్పుడు ఆయన అరిచాడు.
క్రీస్తు ప్రభువు అక్కడ ఉన్నారని, ఆ క్రీస్తు ప్రభువే నీటి మీద నడుస్తున్నారని, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదని ఆ పేతురు గ్రహించి తన చేయిని చాచి నన్ను పట్టుకొని, ఇదిగో నా నీటిపై నుండి నన్ను లేపు, నన్ను లాగి బయటికి రానిచ్చేటట్టు చేయండి అని ఆయన అర్థించుకున్నప్పుడు ఆ ప్రభువు మంచిగా స్పందించారు. అక్కడ ఒక మాట అన్నారు, మీరెందుకింత అల్ప విశ్వాసులుగా ఉంటున్నారు? నా శక్తి సామర్థ్యాలు ఏంటియో, నేను మీ మధ్యలో ఎందుకున్నానో, ఏం చేయగలుగుతున్నానో, ఏం ప్రసాదించానో, రక్షణ మీకు ఎలా నేను ఇచ్చానో, పాప విమోచనాన్ని ఎలా మీకు కలుగజేసినానో, ఇవన్నీ మీరు కళ్ళారా చూశారు కదా, చూసి కూడా ఇంకా మీరు ప్రశ్న వేస్తున్నారేమిటి అని వాళ్ళని కాస్త మందలించారు క్రీస్తు ప్రభు. కానీ వాళ్ళని శపించలేదు. అవిశ్వాసులు అన్నారే కానీ ఈ అవిశ్వాసులు కావడం వలన మీరు నశించిపోతారని మాత్రం క్రీస్తు ప్రభు నోటి నుండి ఎప్పుడూ రాలేదు. ఇదే మనకు మంచి సందేశం ప్రియమైన సోదరులారా. అప్పుడు పెనుభూతాన్ని మందలించి ఆపేశారు. అవి అణిగిపోయింది, అలలు కూడాను కనిపించకుండా పోయాయి. వీళ్ళందరూ జాలరులు కాబట్టి ఆ నీటిలో ఉన్న వాళ్ళందరూ ఏ విధంగా ఒడ్డుకు చేరుకోగలరో వాళ్ళకి తెలుసు కాబట్టి, అయితే ఈ ప్రభు యొక్క సహాయము, ఆ శక్తి సామర్థ్యాలు లేనిది వాళ్ళు చేయలేరని వాళ్ళు గ్రహించుకున్నారు. అప్పటి నుండి వాళ్ళు ఇంకా ఎక్కువగా క్రీస్తు ప్రభు మీద నమ్మకం పెట్టుకున్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు మనకు వినిపించేది ఏమిటి అంటే, ఆ ప్రభు ఎక్కడో లేరు, మన మధ్యలోనే ఉన్నారు. మనం నీళ్ళల్లో మనం ఈదుకుంటూ పోతుంటే మన మధ్యలో ఉన్నారు, పర్వతాలు మనం అధిరోహిస్తుంటే మనతోటే ఉన్నారు. ఈ దైనందిక జీవితంలో భూమి మీద నడుస్తుంటూ మనం ఏది చేసినా మన దగ్గరే ఉన్నారు, మనతోటే ఉన్నారు. ఎందుకు? ఆయన పుట్టినప్పుడు ఆయనకు పెట్టిన పేరు యేసు ఒకటే కాదు, క్రీస్తే కాదు, వాటితోటి పాటు ఇమ్మానుయేలు అనే పేరు కూడా ఉంది. కానీ ఆయన ఎప్పుడు మనతో ఉంటారు అని నమ్ముదాం, దాని కొరకే ప్రార్థిద్దాం, దాని కొరకే మనం తపిద్దాం. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.